40 యేండ్ల పాటు కాంగ్రెస్ పార్టీని వదలకుండా పార్టీని నమ్ముకొని పార్టీ జెండాను మోస్తూ తన స్వార్థం కోసం కాకుండా నిత్యం ప్రజల కోసమే పనిచేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఇటీవల మృతి చెందిన గోనె గంగారాం సేవలకు గౌరవంగా కాంగ్రెస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. గోనె గంగారాం పార్టీపై చూపిన నమ్మకానికి గుర్తింపుగా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఆశీర్వాదంతో బిచ్కుంద మున్సిపాలిటీ 1వ వార్డు నుంచి ఆయన భార్య గోనె హనుమవ్వకు కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించింది. ఎన్నికల బరిలో ఉన్న గోనె హనుమవ్వకు మద్దతుగా కాలనీ వాసులు, గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో ముందుకు వస్తూ జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గోనె హనుమవ్వ గెలుపు సాధిస్తే ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు కృషితో 1వ వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ అని, ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతామని వారు స్పష్టం చేశారు. బిచ్కుంద మున్సిపాలిటీలో ఈ ప్రచారం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది.
ఫస్ట్ వాడ గోనె హనుమవ్వ ఆయన ఆమె భర్త గంగారాం మొన్ననే కూలిపోయా, కానీ ఆమె దుఃఖం కన్నీళ్ళు కూడా ఆమెది దుఃఖం చల్లారలేదు. కానీ లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యే గారు హనుమవ్వకు పిలిచి, గోనె హనుమవ్వను పిలిచి ఆమెకు బాగా దుఃఖం ఉన్నదన్నాడు గంగారాము. మరి 40-50 ఏళ్ళ దాకా మరి కాంగ్రెస్ పార్టీ ఇడవలేడు, పెట్టిండా పెట్టలేదా, పోసిండా పోయలేదా, కానీ మాత్రము ఆయన పార్టీ మాత్రం ఇడవలేడు. మరి అసొంటి ఆయనకు వచ్చి చూసి కూడా ఈ పొద్దు హనుమవ్వకు చర్మంను చూసా, ఏమో కండవ చూసా, కానీ ఈ పొద్దు టికెట్ ఇచ్చిండు. నాకు మాత్రము మీకు ధన్యవాదాలు, మీకు కాళ్ళు దండం పెడతా, మీకు కాళ్ళు పట్టుకుంటా, నాకు ఈ పొద్దు గెలిపించాల. అయితే నా బాధరా కంచింది, లేకపోతే ఉట్టిదే ఇగన్నది. మీకు దండం చేస్తా.
గౌరవ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంత్ గారి ఆధ్వర్యంలో మనము జూకల్ నియోజకవర్గంలో ఇంతవరకు మనకు మున్సిపాలిటీ లేకుండే మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి గారిని మరియు మంత్రులను నొప్పించి దీన్ని మున్సిపాలిటీగా మార్చడంలో కీలక పాత్ర వహించిన మన ఎమ్మెల్యే సార్ గారికి, మరియు మున్సిపాలిటీని చేయడమే కాకుండా మున్సిపాలిటీ కంటే ముందు నిధుల కోసం, మౌలిక వసతుల కోసం, ఈ తాగునీటి కోసం, మురుగు కాలువల నిర్మాణం కోసము 15 కోట్ల రూపాయలు మన సంబంధిత ముఖ్యమంత్రి దగ్గర మున్సిపాలిటీ శాఖకెళ్ళి 15 కోట్ల రూపాయలు తీసుకొచ్చి టెండర్లు కూడా పిలిచి మౌలిక వసతుల కోసము మన గౌరవ ఎమ్మెల్యే గారు కృషి చేయడం జరిగింది. బిచ్కుంద మున్సిపాలిటీ ప్రజలకు, ఓటర్ మహాశయులకు ఒకటే కోరుతున్నా, మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీ ఏర్పడ్డది కాబట్టి దీనికి ఇంకా మౌలిక వసతులు కల్పించుకోవాలంటే మనం అధికార పార్టీకి ఓటేసి అభివృద్ధికి బాటేద్దాము. మనం ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 12 వార్డు కౌన్సిలర్లను గెలిపిస్తే మన బిచ్కుంద మున్సిపాలిటీ మరింత ముందుకు అభివృద్ధిలో వేగంగా ముందుకు సాగుతుంది. ఒకవేళ అధికార పార్టీ కాకుండా గెలిపిస్తే ఆయన మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి మీ వార్డు కూడా అభివృద్ధి కాదు. కాబట్టి అధికార పార్టీకి గెలిపిస్తే వార్డులో కౌన్సిలరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నిధులు తెచ్చుకొని మీ వార్డులో ఏదేదైతే అవసరాలు ఉన్నాయో అవి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే అవిటిని పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఒక్కటే కోరుకుంటున్నాము, మున్సిపాలిటీలో బిచ్కుంద మున్సిపాలిటీ మా ఓటర్ మహాశయులకు మరియు అందరికీ ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాము, మీరు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 12కు 12 వార్డులు గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. మేము ఇక్కడ ఈరోజు ప్రచారంలో భాగంగా ఫస్ట్ వార్డులో చారిత్రక నిర్ణయము ఈ టికెటు, దానికి నిదర్శనము. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఈ వార్డు నుంచి ప్రాతినిధ్యం వహించి 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించిన గోనె గంగారాము మరణ అనంతరము వారసులుగా వాళ్ళ భార్యకు సారు టికెట్ కేటాయించడము ఇది చారిత్రక నిర్ణయము. మొదటిసారి మున్సిపాలిటీలో ఇది చారిత్రక నిర్ణయం అని మేము కోరుకుంటున్నాము. ఆ నిర్ణయాన్ని మనము బలపరిచి సార్ ఏదైతే ఒక గుడిసె లేని కుటుంబానికి ఒక ఈరోజు రేపు కౌన్సిలర్కు పోటీకి వందల కోట్లున్నోళ్ళు పోటీలో నిలుస్తున్నా ఈ ఒక వార్డుకు గుడిసె లేని కుటుంబానికి టికెట్ ఇవ్వడం, అది కూడా జనరల్ స్థానంలో అనుభవకు ఒక మహిళలకు టికెట్ ఇవ్వడము, ఈ వార్డులో మహిళా సభ్యులకు పేరు పేరున పాదాభివందనం చేసుకుని నేను నమస్కరించి తెలియజేస్తున్నాను. వార్డు సభ్యులుగా జనరల్ స్థానంలో ఒక మహిళను, పేద మహిళను కాంగ్రెస్ పార్టీకి సేవ అందించిన కుటుంబానికి టికెట్ కేటాయించడము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకు గుర్తింపుగా మన గౌరవ ఎమ్మెల్యే గారికి గుర్తింపుగా గోనె హనుమవ్వను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయనకు గిఫ్ట్ ఇచ్చి చారిత్రక నిర్ణయానికి మనము పునాది వేయాలని కోరుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఓటే గెలిపిద్దాం, గెలిపిద్దాం,.